అసలు సీజన్తో పని లేదు, ఎండతో అంతకన్నా అవసరం లేదు. ఇంట్లోనే కాలీఫ్లవర్ పచ్చడి చేయొచ్చు. ధర కూడా చాలా తక్కువగానే ఉంటుంది కాబట్టి హ్యాపీగా పచ్చడి పట్టేయండి. ఆరు నెలల పాటు కూడా నిల్వ ఉంటుంది. మరి ఈ రోజు వీడియోలో కాలీఫ్లవర్ పచ్చడి నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించేస్తాను. తప్పకుండా మీరు ట్రై చేయండి. ముందైతే కాలీఫ్లవర్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవడానికి వేడి నీళ్ళలో వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే పురుగు కానీ ఇందులో ఉన్న మురికి ఏదన్నా ఉంటే పోతుంది. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని పొడి క్లాత్ మీద వేసి ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ ముక్కలన్నీ ఆరేలోపు చింతపండుని నానబెట్టుకుందాం. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. మరో పక్క పెనం మీద హాఫ్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు వేసి ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇదే పాన్ లో ఒకటిన్నర టీ గ్లాస్ ఆయిల్ ని యాడ్ చేసి ఆరబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసి రెండు వైపులా రెండేసి నిమిషాలు ఫ్రై చేశాక వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కాలీఫ్లవర్ లో ఏదైనా చెమ్ము ఉంటే ఇలా ఫ్రై చేయడం వల్ల పోతుంది, పైగా ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు తాలింపు కోసం రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, దంచిన ఆరు వెల్లుల్లి ముక్కలు, కాస్త కరివేపాకు కూడా వేసి తాలింపుని మంచిగా వేయించుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకోవాలి. పచ్చిదనం ఆ నీరు ఏదన్నా ఉన్నా ఇలా ఫ్రై చేయటం వల్ల పోతుంది. చింతపండు కాస్త దగ్గర పడింది చూసారా? స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు పూర్తిగా చల్లారాక మాత్రమే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కాలీఫ్లవర్ ముక్కలను కూడా వేసి ఒక కప్పు కారం, ఈ కారానికి పావు వంతు తక్కువ ఉప్పు, మెంతులు ఇంకా ఆవపిండి కాలీఫ్లవర్ ముక్కలతో బాగా కలపాలి. స్పూన్తో కన్నా చేయి పెట్టి కలిపితేనే కాలీఫ్లవర్ ముక్కలకు కూడా పులుపు, స్పైసెస్ అన్ని పర్ఫెక్ట్ గా పడతాయి. చేయి మండుతుంది అనుకుంటే కొంచెం చేతికి ఆయిల్ రాసి మొత్తాన్ని బాగా కలపండి. కారాలు పులుపు ఎంత బాగా పడితే అంత టేస్ట్ అన్నమాట. చూసారా ఎంత బాగుందో చూడటానికి. చేతి కంటిన పచ్చడి వేస్ట్ చేయాలంటే అస్సలు నచ్చలేదు కాబట్టి రెండు ముక్కలు తీసి కాస్త అన్నంలో కలిపి రెండు ముద్దలు తింటే ఉంది కారంగా పుల్లగా, మాటలో చెప్పేది కాదు, అంత టేస్టీగా అంత యమ్మీగా ఉంది. రెండు ముద్దలు మంచిగా లాగించేశాక మరి ఈ కాలీఫ్లవర్ ని ఒక రోజంతా ఊరపెట్టుకోవాలి కాబట్టి మూత పెట్టేసి నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూస్తే చూసారా ఆయిల్ పైకి తేలి ముక్క కాస్త ఊరింది. పచ్చడిని స్పూన్ తో మంచిగా మిక్స్ చేసి ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే, సింపుల్ గా కాలీఫ్లవర్ పచ్చడి రెడీ. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మరి మీ ఫేవరెట్ Pickle ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.